ఈడన్న పెట్టి అరే ఇద్దరు దగ్గర.
కొడుతున్నావు.
అరే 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 అరే
All right, hey guys, welcome back to my new vlog. So guys, first అయితే మీ అందరికీ హ్యాపీ shivaratri. అండ్ గైస్, ఇప్పుడు మా ఛానల్ పైన 480 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోయారు. గైస్, మీరు నా ఛానల్ పైన కొత్తగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే గైస్, మా ఛానల్ పైన రోజు 500K subscribers complete అయిపోతున్నారు. 500K, sorry guys, 500K కాదు, 500 సబ్స్క్రైబర్స్ అంటే 500 మంది సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోతారు మీరు సబ్స్క్రైబ్ చేస్తే. సో అండ్ గైస్, ఇప్పుడైతే సాయంత్రం టైం అవుతుంది. అండ్ గైస్, మేమైతే మంచిగా ఫ్రెష్ అయ్యి పైకి వచ్చినాం ఆడడానికి. నేనైతే పైకి రాలేదు. సో వీళ్ళే పూర్వలు నన్ను పైకి తీసుకొచ్చి దాన్ని ఆడదాం, ఇంట్లో టైంపాస్ అవుతుంది అనేసి. సో మారం పెట్టి గేమ్ ఆడుతున్నాం. అండ్ ఇది చూసిరా, ఇదే మా బాల్ అనమాట. సో ఈ బాల్ తయారు చేసి చూడండి, ప్లాస్టిక్ పేపర్తోన దీనిలో కవర్ చేసి తయారు చేసారు. అరే ఏడిపోతున్నారా?
నమ్మిస్తే నమ్మకుండా
సో గైస్ చూడండి, వాళ్ళు నన్ను పైకి పిలిచి వాళ్ళు కిందికి పోతున్నారు. మీరు చూడండి ఏం చేస్తున్నారు. ఏమైరా ఆడదామని పిలుపు పైకి వచ్చి ఏమరా మళ్ళీ కిందికి పోతున్నారు,
ఒక్క సెకండ్ ఆగానే ఆడు నాతో కూర్చోలే. ఆడను ఉండాలి, నేను ఉండాలి.
ఏమైంది చూడండి గైస్. వాళ్ళు నన్ను పైకి తీసుకొచ్చారు మారం పెట్టి ఆడదామని. సో వాళ్ళు వాళ్ళే కొట్లాడి కిందకి వెళ్ళిపోతున్నారు. ఇట్లయితే ఏందిరా భయ్య, నాకు అసలు అర్థమవుతలేదు. వాళ్ళే నన్ను తోలుకొచ్చారు పైకి ఆడదాం మారం పెట్టి అని, వాళ్ళు వెళ్ళిపోయారు చెప్పకుండా, వాళ్ళే కొట్లాడి. సో ఇప్పుడు వాళ్ళ గురించి వెయిట్ చేయాలి అంటే నేను వాళ్ళ కిందికి వెళ్ళాలి, అసలు అర్థమవుతలేదు నాకైతే. అండ్ మీకైతే ఫస్ట్ ఇక్కడ వ్యూ చూపిస్తే, వ్యూ అయితే కిరాక్ ఉంది సాయంత్రం అయితే. ఇంకా ఇక్కడైతే సన్సెట్ అవుతుంది, కిరాక్ అనిపిస్తుంది లొకేషన్. మీకు చూపిస్తే మీరు కూడా చూడండి ఒకసారి. సో చెక్అవుట్ తీసి ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగుంది. అక్కడ సన్సెట్ అవుతుంది, వావ్, అసలు కిరాక్ అనిపిస్తుంది. అండ్ గైస్ ఇక్కడ వ్యూ చూడండి, అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్, అక్కడ మాల పైన చదువుకుంటున్నట్టున్నారు. అండ్ ఏడైతే కిందికి వెళ్తుంది మళ్ళీ ఎందుకో తెలియదు. అండ్ అక్కడ ఫ్యాక్టరీకి వెళ్ళి పొల్యూషన్ వెళ్తుంది. సో వ్యూ అయితే కిరాక్ ఉంది గైస్. అండ్ రోడ్ పైన ఎప్పటిలాగా ప్రతిరోజులాగా ట్రాఫికే. అండ్ పక్షులు ఎగురుతున్నాయి ఆకాశంలో, కబూతర్లు. అండ్ అక్కడ గుడిలోకి వెళ్ళి సౌండ్ వస్తుంది, పాటలు పెట్టి. రోజు shivaratri కదా గైస్, అందుకే పాటలు పెట్టారు అక్కడ, మీకు సౌండ్ వినిపించచ్చు. అండ్ రోడ్ అయితే చూడండి ఎంత ఖాళీగా ఉంది రోజు. ఏమైందిరా మళ్ళీ వచ్చారు కిందికి పోయి కొట్లాడిరా? మీరే నన్ను పైకి పిలిచి మీరే కొట్లాడితే ఎట్లారా? అవరా, మీరే నన్ను పైకి పిలిచి మీరే కొట్లాడితే ఎట్లారా?
అదే నాన్న. అరే ఏం లేదనుకో, ఈడొకడు ఆడొకడు ఇద్దరికేమో ఇగో కరెంట్ షాక్ పడ్డది.
ఏమైంది?
ఇగో ఆడు దూరం అయింది, ఈడు దూరం అయింది. మళ్ళీ ఇగో మళ్ళీ
అగ్గిపెట్ట కాల్చి
ఎప్పటి నుంచి?
ఇప్పటిదాకానే
ఇద్దరికి మ్యాగ్నెట్ కుదిరింది. ఈడేం పెట్టిండు, ఈడన్న పెట్టి
అరే,
అరే ఇగో ఇద్దరు దగ్గర.
కొడుతున్నావు.
అరే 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 అరే
అగ్గిపెట్ట వేసి అదేలే
అరే మీరు నిజంగా కొట్లాడుతున్నారు ఏంటి? ఓకేనే
అరే అన్న ఆయన తప్పున్నాడు, అగ్గిపెట్టేసినాడు. ఎందుకు చేస్తున్నారా ప్లేయర్స్ మీరే చెప్పండి
పంపించేస్తుండు.
సరే రా బయట అయితే ఇట్లయితే కాదురా భయ్, మనం మారమీట ఆడదాం.
ఎందుకు చేస్తున్నారు?
బాల్ ఏడుంది?
బాల్ ఆడుంది.
ఆడొక బాల్, ఆడొక బాల్, రెండు బాల్ ఉంటాయి.
ఇక్కడ ఇక్కడ అబ్బాయి బాల్,
ఈ బాల్తో ఆడదామన్నా.
ఈ బాల్తో మారం పెట్టి ఆడదాం. తాకుతారా దీని కొడితే?
బాగానే ఆడదాం.
ఆ డ్రమ్ని అక్కడ పక్క జరిపి మొత్తం సైడ్ లైట్ జరిపేసి పెట్టేసి మెల్లగా రా.
పడే పడే అవతల పడే. ఈ రమ్మని అవతల పడేయాలి.
ఆడదామా?
ఎగరాయి.
ఈ బాల్తో ఆడదామా, ఆ బాల్తో ఆడదామా?
ఈ బాల్తోనే ఆడ.
ఈ బాలే
ఎగరేసుడే లేట్ ఎగరాయి.
నేను ఎగరేస్తా సారి.
మెల్లగా కొట్టురు జర పగా తీర్చుకునేటట్టే ఉన్నారు మీ ఇద్దరు.
ఫోన్ ఉందా కింద పెట్టాను అంటే ఫోన్ కిట్ట కింద
ఆగరా బాయ్, నేను టీ షర్ట్ వేసుకుంటా.
ఆరి అబ్బాయి వద్దు. ఎవరు మీరు?
ఓ బాల్ ఎగరేస్తున్నా,
నేను
ఆడేటప్పుడు
బాల్ ఎగరేస్తున్నారా బాయ్ మీరు? ఓరి
ఒక హ్యాండ్తో ఇట్లా ఆడుతాను, ఒక హ్యాండ్తో కూడా ఎంత పైకి
దగ్గరికి వస్తుంది కొట్రా.
మేము సరదా సరదాగా బాల్ ఎత్తిన వాళ్ళని. ఆల్రెడీ
కిందకు ఒక అంత ఎత్తి కొడితే
రే కింద పడతారు రాడు. ఒకట 6.
నువ్వు ఆడలే, ఆడుతున్నా ఆడరా, ఇప్పుడు ఆడుతున్నా లేదా? ఆడుతున్నా లేదా? ఆడతలేదా? సరే
మెల్లమెల్లగా రా, అంత గట్టి కొట్లాడకుర్రా బాయ్. అనుకోకుండా మొన్న ఎట్లా తాకిన ఎట్లా తాగుతా చూడు మరి.
నువ్వు ఫ్రంట్ తిరిగినావు,
ఆడు కొట్టినప్పుడు ఇట్లా బ్యాగ్ తిరుగురా బాయ్. నువ్వు ఎట్లా అట్లా ఉన్నా అని ఎదురుగా ఇట్లా నిలబడ్డావు
నువ్వు ఫాస్ట్గా ఆడిస్తున్నావు. కిటికీలు చూసినా అంతే క్లియర్గా కనబడుతుంది అన్న నాకు.
కదా.
కళ్ళతో చూసినా కూడా అంతే క్లియర్గా కనబడుతుంది అందులో కన్నా. నేను రోజు దాంట్లో ఆడానా?
ఎందుకు ఏమైంది
అలా
నేను సరదా సరదాగా కిందికి అంటున్నాను.
గైస్? వాళ్ళు జస్ట్ 5 నిమిషాలు ఆడి మళ్ళీ కిందికి వెళ్ళిపోయారు. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. అండ్ గైస్ ఇప్పుడు నేను జిమ్కి వెళ్ళాలి. జస్ట్ ఇప్పుడే జాయిన్ అయినా, జస్ట్ 2-3 రోజులు అవుతుంది అంతే. అండ్ జిమ్కి వెళ్దాం, కిందికి వెళ్ళి ఫ్రెష్ అవుదాం, ముఖం కడుక్కొని టీ షర్ట్ నైట్ ప్యాంట్ వేసుకొని జిమ్కి వెళ్దాం. దాని తర్వాత చూద్దాం ఏం చేయలేం లేదని. టైం అయితే 6:30 అవుతుంది, 7కి వెళ్ళాలి నేను. సో కిందికి వెళ్దాం అండ్ చూద్దాం, let's go. So guys finally జిమ్కి వెళ్తున్నా నేను. Checkout this. So guys final gym కాడికి వచ్చేసినాం. ఇదే మన జిమ్. జస్ట్ స్టేట్ వస్తే అయిపోతుంది.
Oh my God, రా బాయ్, ఫైనల్లీ వర్కౌట్ ఖతం. గాయస్ ఈరోజు మొత్తం వాష్ పోయిందన్నమాట. సో చాలా కాలు చేతులు చాలా గుంజుతున్నాయి, చుక్కలు కనిపించినాయి గాయస్ ఈరోజు నాకైతే. గాయస్ ఫైనల్ ఇంటికాడికి వచ్చేసిన. కొబ్బరి బొండాల షాప్ మా బిల్డింగ్. ఏంద్రాబా ఇది మొత్తం వాసిపోయింది రోజు అయితే. పోతున్నా అన్న?
పొద్దున్న పోయి వచ్చిన, అడిగి పోయి ఇప్పుడు
ఒక్కని పోతున్నా అన్న? ఒక్కని పోతున్నావు
వాళ్ళు ఫాస్టింగ్, నేను ఫాస్టింగ్ ఉన్నా.
అన్న లేరా? చూడండి గాయస్, పండుగ ఉన్నందుకు దీపం ముట్టించారు చెట్ల కాడ. వావ్.